అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2025 మార్చి 29వ తేదీ రాశి ఫలితాలు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి ఫలితాలు. అశ్విని 4 పాదములు, భరణి 4 పాదములు, కృత్తికలో 1వ పాదం కలిసి మేషరాశి అవుతుంది. దీనికి అధిపతి కుజుడు. కుజుడు అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టేటువంటి ఒక గ్రహం. గోచారంలో కుజుడు అనుకూలంగా లేకపోతే దాంపత్య సుఖం ఉండకుండా గొడవలు పడుతూ ఏదో రకంగా చికాకులు, చింతలు కలిగి ఉంటారు. నాగదోషం కలిగి అధైర్యం మిమ్మల్ని వెంటాడుతుంది. భూమి విషయంలో తగాదాలు కలుగుతాయి. ప్రతి పనిలో వ్యతిరేకమైన ఫలితాలు కలుగుతూ ఉంటాయి. మరియు కుజగ్రహం అనుకూలంగా ఉండి మంచి ఫలితాలు కలగాలంటే శివాలయంలో ఉన్న నవగ్రహాల దగ్గర వేప నూనెతో దీపారాధన చేసి కుజగ్రహానికి అభిషేక పూజలు చేసి కందులు దానం ఇవ్వాలి. మంచి ఫలితాలు కలుగుతాయి. ఎటువంటి పనైనా నెరవేరగలదు. కావున గ్రహచార గోచారములో ఈరోజు వీరికి కుజ రాహుగ్రహముల యొక్క కలయిక వలన శారీరక ఆరోగ్యం కలిగి మనశ్శాంతిగా ఉంటారు. గ్రహచార రీత్యా కొన్ని ఇబ్బందులు కలిగినా కానీ ఈరోజు పగలు 1 గంట నుండి గ్రహచార స్థితి బాగా ఉండుట వలన ఎటువంటి పనైనా కానీ ఆ యొక్క పని కాగలదు. మీ యొక్క వృత్తిలో కానీ వ్యవహారంలో కానీ ఆటంకాలు అన్నీ కూడా తొలగిపోయి మంచి ధనలాభం అనేది కలగగలదు. ఈరోజు వ్యవహారములో అమితమైనటువంటి యొక్క లాభం కలిగి శుభకరమైనటువంటి గ్రహస్థితి బాగా ఉండుట వలన మంచి ఫలితాలు కలిగి రాహు యొక్క మరియు కుజుని యొక్క గ్రహ బలము చేత కొద్దిగా సుఖం చేకూరగలదు. దూరబంధుల కలయిక, మాతృవర్గం వారి చేత పరిచయాలు ఏర్పడుట, దైవ సంబంధమైన కార్యక్రమంలో బిజీగా ఉండుట వలన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. మీ యొక్క వ్యవహారం లాభసాటిగా ఉంటుంది. వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ ఈరోజు మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో కానీ పెట్టుబడులు పెట్టేవారికి ఈరోజు గ్రహస్థితి బాగుగా ఉంటుంది. శుభం భూయాత్. వృషభ రాశి ఫలితాలు. కృత్తిక 3 పాదములు, రోహిణి 4 పాదములు, మృగశిరలో 2 పాదములు కలిసి వృషభ రాశి అవుతుంది. ఈ యొక్క వృషభ రాశి వారు పత్తి వ్యాపారం, ముత్యాలు, వస్త్ర వ్యాపారానికి సంబంధించిన వారుగా ఎక్కువగా ఉంటారు. కాబట్టి ఈరోజు వీరికి బుధ గురుల యొక్క కలయిక వలన వ్యాపారం లాభసాటిగా ఉంటుంది. మంచి నైపుణ్యంతో వ్యవహరిస్తారు. మీరు అనుకున్న పని ఈరోజు సాధిస్తారు. అసంపూర్తిగా ఉన్న పనులు ఈరోజు పూర్తి కాగలవు. వివాహ సంబంధం కుదిరేటువంటి యొక్క గ్రహస్థితి అనేది ఉంది. సోదర సోదరీమణులతో కలిసిమెలిసి ఉండుట, ఆనందమైన జీవనం గడపగలరు. బంధువుల వలన లాభం, మిత్రుల కలయిక, వృత్తి వ్యవహార వ్యాపారములో మంచి లాభాలు కలిగి శుక్రగ్రహం యొక్క అనుగ్రహం వలన అధికమైనటువంటి శుభ ఫలితాలు కలిగి ఈరోజు ఆనందమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. శుభం భూయాత్. మిథున రాశి ఫలితాలు. మృగశిరలో 3, 4 పాదములు, ఆర్ద్రలో 4 పాదములు, పునర్వసు 1, 2, 3 పాదములు కలిసి mithuna rasi అవుతుంది. దీనికి అధిపతి బుధుడు. బుధుని యొక్క కారకత్వం వ్యవహారాలలో, వ్యాపారాలలో అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలిగించేవాడు, విద్య ఉద్యోగాదులందు అనుకూలంగా ఉంచేవాడు ఇత్యాది యొక్క కారకత్వాలు. కాబట్టి ప్రతిరోజు మీరు చేసేటువంటి పనులు ఆటంకాలు లేకుండా ఆ యొక్క పని అనుకూలంగా కలిగేటువంటి గ్రహస్థితి అనేది ఉంది. మీకు సరిపడా ధనం అనేది ఈరోజు లభ్యమవుతుంది. ఈరోజు మీరు ఎవరికి అప్పు కానీ లేకుంటే ఉప్పు బెల్లం ఎవరికి మీ చేతుల మీదుగా ఇవ్వకూడదు. మరియు ఎవరి దగ్గర కూడా అప్పు అనేది తెచ్చుకోకూడదు. మరియు దాని వలన అధికమైన ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. మిత్రులతో మరియు బంధువులతో కలిసిమెలిసి ఉండుట మరియు వృత్తిలో కానీ వ్యవహారంలో కానీ మంచి ఫలితాలు కలిగి కుటుంబంలో అందరూ సఖ్యతగా ఉంటూ శుభ బుధగ్రహ విశేషం వలన ఈరోజు వ్యవహార వ్యాపారములో అనుకూలమైన ఫలితాలు కలిగి ఈ రాశి వారందరూ కుటుంబంలో అందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. కర్కాటక రాశి ఫలితాలు. పునర్వసులో 4వ పాదం, పుష్యమి 4 పాదాలు, ఆశ్లేష 4 పాదముల వారికి కర్కాటక రాశి అవుతుంది. ఈ రాశికి అధిపతి చంద్రుడు. ఈరోజు వీరికి ఆగిపోయిన పనులు కాగలవు. వ్యవహారం వలన కానీ వ్యాపారం వలన కానీ అధికమైన లాభాలు కలిగి ఉంటాయి. మీరు ఇచ్చిన డబ్బు ఏదైతే ఉందో ఆ యొక్క డబ్బులో సగం వరకైనా ఈరోజు వసూలయ్యేటువంటి గ్రహచార స్థితి కలదు. ఇదంతా మీకు అనుకూలమైనటువంటి ఒక వ్యక్తి ద్వారా కానీ, స్త్రీ ద్వారా కానీ, మధ్యవర్తిత్వ ద్వారా కానీ ఈ యొక్క పని కాగలదు. చెడు ఫలితాలు అన్నీ కూడా తొలగిపోయి మంచి అనుకూలమైనటువంటి ఫలితాలు ఈరోజు కలిగి సుఖంగా ఉండగలరు. క్లిష్టమైనటువంటి యొక్క పనుల యందు సమస్య పరిష్కారమయ్యేటువంటి గ్రహ బలం కలదు. కొద్దిగా రుణ బాధలు మిమ్మలను బాధిస్తూ ఉంటాయి. ప్రభుత్వంలో పని చేసేవారైతే గనక అధికారులతో తగు జాగ్రత్తగా ఉండాలి. మరి విద్యా ప్రయత్నం, ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఈరోజు గ్రహస్థితి బాగుగా ఉండు. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉంది. మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. సింహరాశి ఫలితాలు. మఘ 4 పాదములు, పుబ్బ 4 పాదములు, ఉత్తరలో 1వ పాదం కలిసి సింహరాశి అవుతుంది. దీనికి అధిపతి రవి. ఈరోజు వీరికి రవి బుధుల గ్రహముల యొక్క శుభస్థితి వలన మంచి యోగం అనేది కలదు.
అధికమైనటువంటి ధనయోగం కలిగే గ్రహస్థితి ఉంది. బంధుయోగం, మిత్రయోగం, గృహయోగం, స్థలయోగం, ఆనందయోగం, సుఖం, సంతోషం ఇత్యాది యొక్క ఫలితాలు కలుగుతాయి. వ్యవహార లాభం, సుఖమైన భోజనం, ఫైనాన్స్ పరంగా ధనలాభం, కీర్తి ప్రతిష్టలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. మరియు గృహ సంబంధమైన వస్తువులు కొనుగోలు చేయుట, ఆభరణాలు ఇత్యాది యొక్క ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. అత్యంత లాభాలు వ్యవహారంలో కలిగి అధికమైన ధనలాభం కలిగి శుభ రవి బుధ గ్రహముల యొక్క కలయిక వలన, ఆ యొక్క గ్రహ ఫలితాల వలన మంచి దాంపత్య సుఖం కలిగి ఎటువంటి యొక్క రంగములో ఉన్న ఆ యొక్క రంగములో మంచి అనుకూలమైన ఫలితాలు కలిగి ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. కన్యా రాశి ఫలితాలు. ఉత్తర 2, 3, 4 పాదములు, హస్త 4 పాదములు, చిత్రలో 1, 2 పాదములు కలిసి కన్యా రాశి అవుతుంది. దీనికి అధిపతి బుధుడు. ఈరోజు వీరికి కుజ బుధ గ్రహముల యొక్క కలయిక వలన వ్యాపారంలో కానీ వ్యవహారములో కానీ కొంత వ్యతిరేకత కలిగి అధికమైనటువంటి యొక్క ధన రాబడికి కలిగించేటువంటి యొక్క ఆటంకాలు ఏర్పడగలవు. మరియు ప్రయాణం చేయుటలో కొద్దిగా అపశృతులు అనేటివి కలిగి ఉంటాయి. అందువలన ఈరోజు దూరం ప్రయాణం చేయకపోవడం అనేది మంచిది. దాని వలన ఎక్కువగా కొద్దిగా గండాలు ఏర్పడేటువంటి ఒక గ్రహస్థితి అనేది ఉంది. ఒకవేళ తప్పనిసరిగా చేయవలసి వస్తే కనుక మీ ఇంట్లో దేవుడి దగ్గర ఆవాల నూనెతో దీపారాధన చేసి కొద్దిగా బెల్లం, మినపప్పు నైవేద్యం సమర్పించి మీరు బయలుదేరినందువలన అనుకూలమైన ఫలితాలు కలగగలవు. మరియు గ్రహచారం అనేది కొద్దిగా బాగోలేదు కాబట్టి దాని దోష నివారణ గురించి ఈరోజు మీరు చేయవలసిన పని, ఉదయం 6 గంటలకి నవగ్రహాల దగ్గర నువ్వుల నూనెతో దీపారాధన చేసి శుక్రగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి మరియు చంద్రుని కూడా అభిషేక పూజలు జరిపించి బియ్యం, బొబ్బర్లు దానం చేసిన మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. మరియు గ్రహచార దోష నివారణ గురించి మరి మీరు చేయవలసినటువంటి పని, ఉప్పు, బెల్లం మరియు పెసరపప్పు కానీ కందిపప్పు కానీ దానం అనేది ఇవ్వటం వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి శుభమైనటువంటి యొక్క శుభ ఫలితాలు మీకు కలగగలవు. శుభం భూయాత్. తులారాశి ఫలితాలు. చిత్ర 3, 4 పాదములు, స్వాతి 4 పాదములు, విశాఖలో 1, 2, 3 పాదములు కలిసి తులారాశి అవుతుంది. దీనికి అధిపతి శుక్రుడు. శుక్రగ్రహం ఈరోజు వీరికి లాభస్థానములు శుభమైనటువంటి స్థానములు ఉండటం వలన సువర్ణ లాభం కలగగలదు. పుత్రలాభం, వ్యవహార వృద్ధి, వ్యాపారంలో అనుకూలత, మీరు చేస్తున్న వ్యాపారంలో అధికమైన లాభాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. ముఖ్యమైనటువంటి విలువైన వస్తువులను కొనుగోలు చేస్తారు.
బయటికి వెళ్ళేవారికి ఈరోజు గ్రహచార స్థితి బాగుగా ఉంటుంది. అనుకూలమైన ఫలితాలు కలగగలవు. సాఫీగా ప్రయాణం చేసేటువంటి యొక్క సందర్భంలో మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. వృత్తి, వ్యవసాయ, వ్యాపారంలో అనుకూలమైన ఫలితాలు కలిగి మరియు రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో అధికమైన లాభాలు కలిగి ఉంటాయి. ఎక్కడికి వెళ్ళినా కానీ ఆ యొక్క స్థలములో మీకు అనుకూలమైన గౌరవ మర్యాదలు కలిగి ఉంటారు. దైవ కార్యములు చేస్తూ ఉండటం వలన శుక్రగ్రహం యొక్క బలాబల విశేషము చేత ఈరోజు వీరికి, ఈ రాశి వారందరికీ మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. వృశ్చిక రాశి ఫలితాలు. విశాఖ నక్షత్రంలో 4వ పాదం, అనురాధ 4 పాదములు, జ్యేష్ఠ 4 పాదములు వారికి వృశ్చిక రాశి అవుతుంది. దీనికి అధిపతి కుజుడు. కుజుని యొక్క గ్రహచార స్థితి కారకత్వం ఏమిటంటే ధైర్యం కలిగించేవాడు, భూమి సమస్యలను పరిష్కరించేవాడు, అపాయాలను తొలగించేవాడు మరియు దెబ్బలు కూడా తొలగించేవాడు. ఈ విధంగా ఇటువంటి యొక్క కారకత్వాలన్నీ కూడా కలిగి ఉంటాయి. కాబట్టి కుజుడు బలంగా ఉండాలంటే ప్రతిరోజు ప్రతి మంగళవారం కుజగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి దాళిమ్మ పండ్ల రసముతో అభిషేకము చేసి కందులు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. మరియు భూమి సమస్య వలన ఈరోజు వీరికి అధికమైన సంపద కలిగి ఉంటుంది. భూమి విషయంలో అనుకూలమైన ఫలితాలు రాగలవు. గృహ సమస్య పరిష్కారం కాగలదు. మీరు చేసే వ్యవహార వ్యాపారంలో మంచి లాభాలు కలిగి ఉంటాయి. ఉద్యోగంలో అనుకూలత, వివాహ విషయంలో సంబంధాలు కుదరగలవు. పట్టుదల, కృషి వలన అధికమైన లాభం చేకూరగలదు. ఇటువంటి యొక్క శుభ ఫలితాలు కలిగి ఉన్నాయి కాబట్టి ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగాలలో మంచి ఫలితాలు కలిగి ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ధనుస్సు రాశి ఫలితాలు. మూల 4వ పాదం, పూర్వాషాఢ 4 పాదములు, ఉత్తరాషాఢలో 1వ పాదం కలిసి ధనుస్సు రాశి అవుతుంది. ఈ రాశికి అధిపతి గురువు. ఈరోజు వీరికి గురు శుక్ర గ్రహముల యొక్క అనుకూలత వలన గృహంలో కలిగేటువంటి యొక్క సమస్యలన్నీ కూడా తొలగిపోయి మంచి ఫలితాలు కలిగి ఆనందంగా ఉంటారు. మరియు గృహంలో మంచి వాతావరణం నెలకొని ఉంటుంది. ఎటువంటి వృత్తిలో ఉన్నా ఆ యొక్క వృత్తిలో మీకు అనుకూలమైన ఫలితాలు కలిగి ఉంటాయి. ప్రతి వారు మిమ్ములను ఆదర్శంగా తెలుసుకునేటువంటి యొక్క గ్రహస్థితి అనేది కలదు. చిన్న వ్యాపారులకు మంచి ఫలితాలు కలిగి ఉన్నాయి. మిత్రుల కలయిక, బంధువుల కలయిక, ఇవన్నీ కూడా శుభ ఫలితాలు మంచిగా కలిగి ఆనందమైనటువంటి జీవనం ఈరోజు మీరు గడపగలరు. మరియు ఆర్థికమైనటువంటి యొక్క వ్యవహారంలో ముందంజగా ఉంటారు. ఎటువంటి యొక్క దోషాలైనా తొలగించుకొని మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం ఈరోజు మీరు గడపగలరు. మరి కావున శుభగ్రహ స్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.
మకర రాశి ఫలితాలు. ఉత్తరాషాఢ 2, 3, 4 పాదములు, శ్రవణం 4 పాదములు, ధనిష్ట 1, 2 పాదములు కలిసి మకర రాశి అవుతుంది. దీనికి అధిపతి శని. ఈరోజు వీరికి శని బుధుల యొక్క కలయిక వలన సుఖమైనటువంటి విందు భోజనం ఆరగించగలరు. వ్యాపారంలో అభివృద్ధి కలిగించేటువంటి గ్రహస్థితి అనేది కలదు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరగలదు. ఉద్యోగం చేస్తున్న వారికి ఆ యొక్క ఉద్యోగ రంగంలో మంచి పదవి లభించేటువంటి ఒక అవకాశం అనేది ఈరోజు కలిగి ఉంది. ఏదో ఒక సమయంలో మిమ్ములను ధనలక్ష్మి అనేది వరిస్తూ ఉంటుంది. కుటుంబం వ్యవస్థలో మార్పులు అనేటివి రాగలవు. అధికమైనటువంటి యొక్క ఇబ్బందులు కలిగినా కానీ శని వలన మంచి ఫలితాలు కలిగి ఆర్థికమైనటువంటి ఇబ్బందులన్నీ తొలగిపోయి ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. కుంభరాశి ఫలితాలు. ధనిష్ట 3, 4 పాదములు, శతభిష 4 పాదములు, పూర్వభద్ర 1, 2, 3 పాదములు కలిసి కుంభరాశి అవుతుంది. దీనికి అధిపతి శనీశ్వరుడు. ఈరోజు శని మరియు బుధుని యొక్క గ్రహస్థితి వలన మీరు చేసేటువంటి యొక్క పనిలో ఇబ్బందులు అన్నీ తొలగిపోయి మంచి వ్యవహారికమైనటువంటి యొక్క లాభాలు కలిగి ఉన్నతమైనటువంటి గ్రహచార స్థితిని మీరు పొందగలరు. సంఘంలో మంచి స్థానం ఏర్పడగలదు. వృత్తిలో కానీ వ్యవహార వ్యాపారంలో కానీ అనుకూలమైనటువంటి పరిస్థితులు కలిగి అధికమైనటువంటి యొక్క ధనలాభం అనేది కలగగలదు. ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో మంచి ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. మరియు రియల్ ఎస్టేట్ కానీ, షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి కానీ, వ్యవసాయ వాణిజ్య రంగం వారికి కానీ, చిరుధాన్యం వ్యాపారులకు కానీ, మరియు సినీ రాజకీయ రంగం వారికి కానీ అధికమైనటువంటి యొక్క లాభాలు కలిగి శుభగ్రహ స్థితి వలన ఈ రాశి వారందరూ అనుకూలంగా ఉంటూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. మీనరాశి ఫలితాలు. మీనరాశి వారికి ఈ రోజంతా మంచి ఫలితాలే కలిగి ఉన్నాయి. ఎక్కడికి వెళ్ళినా, ఏ రంగంలో ఉన్నా, ఏ చోట ఉన్నా కానీ మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. పూర్వాభాద్ర 4వ పాదం, ఉత్తరాభాద్ర 4 పాదములు, రేవతి 4 పాదములు కలిసి మీనరాశి అవుతుంది. దీనికి అధిపతి గురువు. గురువు యొక్క గ్రహం యొక్క అనుకూలత వలన ఈరోజు ధనలాభం, పుత్రలాభం, మిత్రలాభం, అధికమైనటువంటి సుఖము సంపద కలిగి ఆనందంతో ఉంటారు. బంధువుల కలయిక, మిత్రుల కలయిక, వ్యవహార వృద్ధి, అధికమైనటువంటి యొక్క సంతోషం కలిగి ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో ఆటంకాలు లేకుండా ఆ యొక్క పనిలో విజయం సాధించుకోగలరు. కుటుంబంలో అందరూ సుఖశాంతులతో ఉంటారు. ఇత్యాది యొక్క శుభ ఫలితాలన్నీ కూడా కలిగి ఉన్నాయి కాబట్టి మరి వాహనం, విద్య, ఉద్యోగాలు, వ్యవహారం ఇవన్నీ కూడా ఈరోజు మీకు మంచి ఫలితాలు కలిగించేటువంటి యొక్క రోజు. మరి కాబట్టి ఈ రాశి వారందరూ మహాలక్ష్మి యొక్క అనుగ్రహం వలన మంచి ఫలితాలు కలిగి ఉంటారు. కాబట్టి ఈరోజు ఆ దేవికి ఉదయం 6 గంటల నుంచి 7 గంటల లోపల అమ్మవారి పూజ చేసుకోవడం వలన మరిన్ని ఫలితాలు కలిగి అధికమైనటువంటి యొక్క ధనలాభం, సుఖ సంతోషాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.